హాయ్ అండి, నేను మీ Sasi. Welcome to Sasi's cuisine. ఈ రోజు వీడియోలో అయితే ఆవాల పులుసుని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. మనము జ్వరం వచ్చి తగ్గినప్పుడు ఈ ఆవాల పులుసుని చేసుకుని తిన్నామనుకోండి, నోరు చేదు అనేది లేకుండా ఉంటుంది. ఈ ఆవాల పులుసు చేయడం కోసం ముందుగా ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్ పోసి పది నిమిషాల పాటు నానబెట్టి వీటిని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్లేమ్ని లోలోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిటపటలాడిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని వేసుకుని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక మీడియం సైజ్ టమాటాలని వేసుకోవాలి. ఈ టమాటాలంతా పూర్తిగా మగ్గేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. టమాటాలంతా ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మసాలాలంతా ఆయిల్లోనే మంచిగా ఒక రెండు సెకండ్ల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలంతా ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం నానబెట్టి తీసుకున్న చింతపండు రసంని కూడా ఇందులో పోసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి ఆయిల్ అంతా తేలేంత వరకు వీటిని మంచిగా ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, మంచిగా ఉడికి ఆయిల్ అంతా పైన తేలింది. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి అంతా కలిపి ఇందులో వాటర్ పోసుకోవాలి. గ్రేవీకి తగిన విధంగా వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. ఇందులో నేను హాఫ్ లీటర్ వరకు వాటర్ పోస్తున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు వీటిని అయితే కంప్లీట్గా ఉడికించాలండి, మేము లో టు మీడియం ఫ్లేమ్లోనే. దీనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్రను కూడా మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి.
చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి తీసుకోవాలి మనం. చూడండి, పది నిమిషాల వరకు పులుసు అయితే బాగా ఉడికింది కదండి. ఈ స్టేజ్లో మనం మిక్సీ పట్టిన పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. మనం వేసిన ఈ మసాలాలంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కరెక్ట్గా ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఆవాల పులుసు అయితే కరెక్ట్గా ఒక పొంగు వచ్చింది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేస్తే మన avala pulusu రెడీ అండి. ఈ avala pulusu మనం జ్వరం వచ్చినప్పుడు, జలుబు, దగ్గు అప్పుడు నోరు చేదుగా ఉంటుంది కదండి, అప్పుడు ఈ పులుసు చేసుకొని తింటే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ససీస్ క్యూజన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.